Hi guys, welcome to my channel. Guys, బియ్యం పిండి తోట అయితే ఇలా ట్రై చేశాను, బాగానే ఉంది. ఇందులో టమాటా చట్నీ చేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, నేనైతే దీంట్లోకి ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఒక 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులో కొంచెం జీలకర్ర, ఆవాలు, ఫ్రెష్ది అల్లం వేసుకొని అందులోనే కొన్ని పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని ఇలా అయితే అటు ఇటు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా అయితే కట్ చేసుకోండి. ఇంకా కావాలంటే చిన్నగా కూడా కట్ చేసి వేసుకోవచ్చు. ఇందులోనే క్యారెట్ తురుము అయితే కట్ చేసి వేసుకోవాలి. అదేవిధంగా బంగాళదుంప కూడా ఇందులో కట్ చేసి వేసుకోవాలి. అంటే ఇలా గీరి వేసుకోవాలన్నట్టు. చూడండి, ఈ విధంగా అయితే వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అందులోనే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని ఈ విధంగా అయితే మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఇవి పచ్చివాసన పోయేంత వరకు కొంచెం ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 2-3 నిమిషాల పాటు సిమ్లో పెట్టి ఈ విధంగా అయితే ట్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 2 కప్పులు అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోండి. మీకు సూప్ ఎక్కువ కావాలంటే కొంచెం ఆ విధంగానైనా చేసుకోవచ్చు. ఈ విధంగా కొంచెం మసలేట మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇది బాగా మరిగించాలి. మరిగించేటప్పుడు ఒక కప్పు బియ్యం పిండి అయితే అందులో వేసుకోవాలి. అదేవిధంగా అందులో కొత్తిమీర కూడా మనం యాడ్ చేసుకోవాలి. ఆ సూప్ అనేది ఎక్కువ ఉంటే రైస్ బియ్యం పిండి ఎక్కువ వేసుకోవాలి అన్నట్టు. ఈ విధంగా బాగా మొత్తం కలుపుకోవాలి. మూత పెట్టుకొని ఇది కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత చిన్న చిన్న ఉండల్లాగా అయితే ఈ విధంగా మరీ చిన్నవి మరీ పెద్దవి కాకుండా మీడియం సైజులో ఇలా ఉండల్లాగా అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మిగతా పిండి ఆరిపోకుండా కవర్ చేసుకోవాలి. కవర్ చేసుకున్న తర్వాత ఇగో బటర్ పేపర్ అయితే తీసుకోవాలి. లేకపోతే మన ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ కవర్ అదైనా తీసుకొని ఈ విధంగా కొంచెం నూనె వేసుకొని మనం రొట్టె అయితే ఏ విధంగా చేస్తామో ఆ విధంగా అయితే చేసుకోవాలి. ఈ సైడ్లు అనేవి పగిలిపోతుంటాయి కాబట్టి ఇంకొక చేయి సహాయంతో ఈ విధంగా అయితే రౌండ్గా చేసుకోండి. చేసుకున్న తర్వాత పక్కన ప్యాన్ పెట్టుకొని అది కొంచెం వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని ఆ కవర్ నుండి ఈ విధంగా నిదానంగా తీయాలి, ఎందుకంటే విరిగిపోతుంది. తీసి అందులోకి ఆ పెనం మీద అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆ సైడ్లకి కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. మనకు తీసేటప్పుడు ఈజీగా వస్తుంది, లేకపోతే పెనానికి అంటుకుపోతుంది. చూడండి, ఈ విధంగా అయితే కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు కాల్చుకోవాలి అటు ఇటు. మరో పక్క ఇంకో సైడ్ కూడా అదే విధంగా వేసుకోవాలి. అది కాలేలోపు ఇంకో దాన్ని ప్రిపేర్ చేసుకోవాలన్నట్టు. చూడండి, అన్నీ ఈ విధంగానే చేసుకోవాలి. మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందులో టమాటా చట్నీ పక్కా ఉండాలి.